వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకు విషయం చెప్తా లాస్ట్లో. భారత వైమానిక దళం తర్వాత ఇప్పుడు నావికా దళం కూడా రంగంలోకి వచ్చేసింది. అరేబియా సముద్రంలో మోహరించిన ఐఎన్ఎస్ విక్రాంత్ కరాచీని లక్ష్యం చేసుకుని విధ్వంసం సృష్టించడం ప్రారంభించింది. నావికా దళ దాడి కారణంగా కరాచీ ఓడరేవుతో సహా నగరంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. భారత వైమానిక దళం తర్వాత నావికా దళం రావడం వల్ల ఇదంతా జరిగింది. కరాచీతో పాటు ఒర్మారా ఓడరేవుల మీద క్షిపణులు ప్రయోగించింది భారత నావికాదళం. రక్షణ వర్గాల సమాచారం ప్రకారం పాకిస్తాన్లోని కరాచీ, ఒర్మారా ఓడరేవుల మీద ఐఎన్ఎస్ విక్రాంత్ నుంచి అనేక క్షిపణులు ప్రయోగించారు. దీనికి కారణం రెండు ఓడరేవులతో భారీగా మంటలు చెలరేగాయి. ఈ దాడి కారణంగా రెండు ఓడరేవుల నగరాల చుట్టూ పొగ వ్యాపించింది. ప్రజలు భయాందోళనలతో తీర ప్రాంతాలను వదిలి బంకర్ల లోపలికి పరుగులు తీస్తున్నారు. పాకిస్తాన్ నావికా దళానికి కరాచీ, ఒర్మారాలో భారీగా స్థావరాలు ఉన్నాయి. వారి ఉన్నతాధికారుల ప్రధాన కార్యాలయాలు, యుద్ధ నౌకలు, జలాంతర్గాములు మోహరించిన చోటు ఇదే. ఈ రెండు నావికా స్థావరాలను నాశనం చేయడం ద్వారా ఐఎన్ఎస్ విక్రాంత్ పాకిస్తాన్ నావికా దళాన్ని చాలా వరకు కుంగదీయడంలో విజయం సాధించింది. ప్రస్తుతం భారత నావికాదళ ఆపరేషన్ కొనసాగుతుంది. అరేబియా సముద్రంలో ఐఎన్ఎస్ విక్రాంత్ మోహరింపు గురించి పాకిస్తాన్ ఇప్పటికే భయపడింది. ఈ విమాన వాహన నౌకను మోహరించడం అంటే ముప్పై MiG twenty five K fighter జెట్లని over head మోహరించడం. ఇది నీటిలో తేలియాడే భారత్ భారత భారతదేశ భారీ వైమానిక స్థావరం. ఈ విమాన వాహన నౌకతో పాటు అనేక డిస్ట్రాయర్లు, ఫ్రిగేట్లు, ఇంధనం నింపే నౌకలు, జలాంతర్గాములు ఉన్నాయి. దీని కారణంగానే యుద్ధ నౌకను ఢీకొట్టడం దాదాపు అసాధ్యం. ఐఎన్ఎస్ విక్రాంత్ రంగంలో దిగితే అది మనుగడ సాధించడం కష్టమవుతుందని పాకిస్తాన్ భయపడింది. దీని కారణంగా పాకిస్తాన్ దగ్గర ఒక్క విమాన వాహన నౌక కూడా లేకపోవడమే. ఈ నౌక MiG twenty nine K, K M O A V thirty two, M H sixty R advanced light హెలికాప్టర్లతో సహా ముప్పై రకాల విమానాలు, హెలికాప్టర్లు మోసుకెళ్ళగలదు. దీంతో పాటు తేలికపాటి యుద్ధ విమానాలు కూడా మోసుకెళ్ళగలదు. ఇది ఖచ్చితంగా మోహరించబడిందని కరాచీ ఎయిర్ పోర్ట్, సీపోర్ట్ మొత్తం ధ్వంసం అయిపోయిందంటే రాత్రంతా వార్తలు వచ్చాయి. అయితే భారతదేశ నావికా దళం నుంచి, అది భారత ఆర్మీ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఏ రకమైన అఫీషియల్ అప్డేట్ అయితే దీని మీద లేదు. మీడియా మాత్రం దీని గురించి బాగా ఊదరగొట్టింది. అక్కడ ఉన్నటువంటి కరాచీకి సంబంధించిన వాళ్ళని కనుక్కుంటే కూడా అలాంటిది ఏమీ జరగలేదు. కొన్ని కొన్ని చిన్న చిన్న మిసైల్స్ లాంటివి పడ్డాయి తప్ప అని చెప్తున్నారు. దేని మీద కూడా అఫీషియల్ కన్ఫర్మేషన్ ఇంకా రాలేదు. బట్ ఇదే కనుక జరుగు ఉంటే, ఐఎన్ఎస్ విక్రాంత్ కనుక ఒక లెవెల్లో ఇక్కడ వీరోచిత పోరాటం చేసుకుంటే మాత్రం డెఫినెట్ చాలా పెద్ద విషయం. కానీ ఐఎన్ఎస్ విక్రాంత్ కదిలితే మాత్రం వరల్డ్ వైడ్ చాలా పెద్ద న్యూస్ అయ్యేది. సరే, ఇండియన్ న్యూస్ ఛానల్స్ హడావుడి పక్కన పెడితే వరల్డ్ వైడ్ న్యూస్ ఛానల్స్ అంత ఈజీగా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయవు కాబట్టి భారీగా పెద్ద అయ్యేది. అయితే ఇండియన్ మీడియా ఛానల్స్ కానీ, ఈ సర్కస్ లాంటి మీడియా ఛానల్స్ కానీ దీని మీద హడావుడి చేసే తప్ప నిజంగా జరిగిందా లేదని తెలియదు. జరిగితే చాలా మంచిది. ఎందుకంటే పాకిస్తాన్కి ఆ రకమైనటువంటి చెప్పు దెబ్బ, స్ట్రాంగ్ దెబ్బ తగలడం అయితే తగలాల్సిందే, అందులో ఏ రకమైన క్వశ్చన్ లేదు. బట్ జరగకుండా జరిగిందని చెప్పుకోవడం అనేది ఇంకాస్త డేంజరస్ థింగ్ కాబట్టి కొన్ని గంటల్లో ఏమన్నా దీని మీద ఇన్ఫర్మేషన్ వస్తుందేమో చూడాలి.